నాకు తెలిసిన మేరకు.
Right sir. Direct ఇప్పుడు Revanth Reddy అంటేనే మీరు ఒంటి కాలు మీద లేస్తున్నారు, డైరెక్ట్ వెళ్తున్నాను నేను. మీరు రైతు రుణమాఫీ గురించి అంటే ఎక్కువ మందికి కాలేదు, ఇవన్నీ ఎందుకు డైలాగులు కొడుతున్నారు, వైరా వెళ్ళినప్పుడు కానీ ఇంకో దగ్గర వెళ్ళినప్పుడు కానీ అమెరికా వెళ్ళినప్పుడు కానీ అని చెప్పి మీరు రెగ్యులర్గా మాట్లాడుతున్నారు. ఈవెన్ కరెంట్ కష్టాల మీద కూడా మీరు మాట్లాడుతున్నారు.
అవును,
సేమ్ మీరు మాట్లాడిన వీడియో ఈరోజు వస్తుంది, తెల్లారి KTR ప్రెస్ మీట్ పెట్టి దాదాపు 90% శరత్ సార్ నోట్లకి వెళ్ళి వచ్చినట్టే డైలాగులు ఆ కాపీ పేస్ట్ ఉంటుంది. మీరు రాత్రిపూట ఏమన్నా చెప్తున్నారా, లేదంటే మీ ఛానల్ అయినా ఏమన్నా చూస్తున్నారా? మీరు ఇద్దరు ఇప్పుడు డైరెక్ట్ ఇంకొకటి సార్, మీరు గతంలో వాళ్ళతో మాట్లాడారు, కలిసి పనిచేసారు, గవర్నమెంట్ ప్లీడర్గా, స్పెషల్ జీపీగా, ఖచ్చితంగా మీకు ఫ్రెండ్షిప్ అయితే ఉంటుంది. మీరు మళ్ళీ ఇప్పుడు కలర్ కూడా ఆ బీఆర్ఎస్ కండువ కలరే ఉంది షర్టు, కొంపదీసి మీరు బీఆర్ఎస్లో
అంటే ఈ గులాబీ కలర్ వాళ్ళ అయ్యే సొత్తా ఎట్టా? అంటే గులాబీ పూలు ఎవరి అయ్యా?
నాకెందుకో మీరు KTRని నెక్స్ట్ సీఎం చేద్దామని అనుకుంటున్నారా అని అంటే పబ్లిక్లో ఉంది, కొందరు కామెంట్స్ కూడా పెడుతున్నారు, వింటురా చూస్తారా?
చాలా పొరపాటు. నేను కాదు కదా, సరే వాళ్ళు పెడుతున్నారు, చూస్తున్నాను, రకరకాలుగా మాట్లాడు.
నాకు కూడా అడుగుతారు ఫోన్ చేసి.
ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక ముఖ్యమంత్రి చాలా గొప్పగా ఒక రైతు రుణమాఫీ గురించి ఒక బ్రహ్మాండమైన ప్రకటన చేసినాడు. 2 లక్షల రుణమాఫీని డిసెంబర్ 9 నాడు చేస్తాము. తర్వాత ఎవరెవరైతే ఆల్రెడీ కేసీఆర్ ద్వారా రుణమాఫీ పొందినారో వాళ్ళు మళ్ళీ రుణాలు తెచ్చుకోండి, తెచ్చుకున్నా కానీ డిసెంబర్ 9 నాడే చేస్తానని ప్రజలను నమ్మబలికినాడు.
అవును.
అట్లా నమ్మబలికిన వ్యక్తి ముఖ్యమంత్రి అయినాడు. అయినాక అతను ప్రభుత్వ పరంగా ఏ చర్యలు తీసుకోకపోతే ఒక ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలను విస్మరిస్తుంటే ఆయన్ని మనం విమర్శించినాం. అయితే అది మేజర్ ప్రతిపక్షం అయినందువల్ల వాళ్ళకు సొంతగా ఆలోచన వచ్చినా రాకున్నా ఇతరులు ఎవరైనా సునిశ్చితంగా విమర్శన చేస్తే ఆ విమర్శలోంచి కొంత వాళ్ళు కాపీ చేస్తే తప్పని నేను నాగరికత అంటే ఏందండి, అనుకరణే కదండి. ఇప్పుడు మనం ఇవాళ మాట్లాడుతున్న ఈ భాష అంతా మనం సృష్టించిందా? కాదు కదా. ఎప్పటి నుంచో వస్తున్నటువంటి జనరేషన్స్ వచ్చిన నాలెడ్జ్ని మనం ఈనాడు వాడుతున్నాం. అట్లనే వాళ్ళు కూడా అరే ఈయన చేసే విమర్శ కొద్దిగా బాగానే ఉంది, ఇది కరెక్టే కదా అనే ఒక ఆలోచన చేసేసి వాళ్ళు కనుక దాన్ని అనుకరిస్తే ఆ తప్పు నాది కాదు కదా. ముందు నేను మాట్లాడినాక వాళ్ళు మాట్లాడుతున్న తప్ప వాళ్ళు మాట్లాడిన దాన్ని నేను మాట్లాడలేదు. ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన భాషని నేను మాట్లాడితే నాకు బీఆర్ఎస్తో సంబంధం అంటగడితే అర్థం ఉంది. నేను చెప్పినాను శాసనసభలో కూడా ఒక వ్యక్తిగతంగా ఒక పథకం ప్రకారంగా ప్రజా సమస్యల మీద చర్చ జరగకుండా కేవలం కేసీఆర్ కుటుంబం మీదనే చర్చ జరిగేటట్టు చేసి ఏదో రకంగా రక్కస్ క్రియేట్ చేసేసి ప్రజలు ఈనాడు పడుతున్నటువంటి బాధలని ప్రభుత్వం దృష్టికి రాకుండా సభలో చర్చ జరగకుండా చేస్తున్నారు. ఆ కాంగ్రెస్ పన్నిన ఉచ్చులో బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్షం పడ్డది. అసలు పార్టీ యొక్క మేనిఫెస్టో అభయహస్తం పట్టుకొని ఇగో మీరు గిన్ని ప్రామిస్లు ఇచ్చినారు, గిదింట్లో గిట్ల చెప్పినారు, గిదింట్లో గిట్ల చెప్పినారని అంశాల వారీగా ఎందుకు ప్రశ్నలు వేయరు అని నేను అన్న తర్వాత KTR గారు శాసనసభలో మాట్లాడినాడు. అదైన బాధ్యత. ఎందుకంటే మేజర్ ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి, మాజీ మంత్రి, ఎంతో కొంత ప్రజాజీవనంలో తన దీన్ని గడిపినాడు. ఏది ఏమైనా నేను ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డిని KTRను పోలిస్తే డెఫినెట్లీ నా 4 మార్కులు KTRకే ఉంటాయి, Revanth Reddy కి ఉండదు. ఎందుకంటే Revanth Reddy కి ఉద్యమ చరిత్రే లేదు. ఎన్నడు పార్టిసిపేట్ అయినాడు తెలంగాణ ఉద్యమంతో, Revanth Reddy కి ఏం సంబంధం? ప్లీజ్ మనలో మాట ఎస్ ఎగ్జాక్ట్లీ కావచ్చు.
ఏంది రేవంత్
వాడు ఎవరి పిల్లోడనే కావచ్చు, సింహం పిల్ల సింహంలాగానే గర్జిస్తుందా లేకపోతే కుక్కలాగా కాయకాయ అంటదా చెప్పండి?
ఇప్పుడు ఎవరు సింహము ఎవరు కుక్క?
కేసీఆర్ సింహము, కేసీఆర్ కొడుకు కూడా అట్టనే గర్జిస్తున్నాడు. గర్జించాలి, ఇంకా ప్రజల తరఫున కొట్లాడాలి, ప్రజల మధ్యలో మమేకం అవ్వాలి. అవుతే ఆయన మా లీడర్షిప్ను యాక్సెప్ట్ చేయడానికి నాకేం పెద్ద అభ్యంతరం ఏమి ఉండదు. కాకపోతే ప్రజల తరఫున ఉండాలి. నువ్వు ఎట్లా అయితే దోపిడీ చేసినారు కదా ఆ కుటుంబం, ఏదైతే ప్రజల యొక్క ఆస్తులను ప్రజల యొక్క సంపదని దోపిడీ చేసేసేసి రకరకాలుగా వాళ్ళు కోట్ల కోట్ల ఎదిగినప్పుడు వాళ్ళ అవినీతిని ఛాలెంజ్ చేసినాం. ఇవాళ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రతిపక్షాన్ని విమర్శించడం రాజకీయం అన్నారండి. ఎప్పుడైనా అధికార పక్షం చేసే తప్పులను విమర్శించడము, చూపట్టడము, ఎత్తి చూపట్టడం ఇది పత్రికలుగా బాధ్యత, పౌరులుగా మన బాధ్యత. అదే పార్టీలో ఉంటూ కూడా ఆ పార్టీ ముఖ్యమంత్రి చేస్తున్న తప్పులను నేను విమర్శిస్తుంటే దాన్ని మెచ్చుకోవాలా, లేకపోతే మెచ్చుకోకుంటే మానే, కనీసం నన్ను బీఆర్ఎస్ అంటగడితే అదేమన్నా అర్థం ఉందా అండి?
అవును, ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటల మీకు డౌట్ వస్తుంది. ఎట్లా అంటే Revanth Reddy కన్నా KTR బెటర్ అంటారు, మళ్ళా కేసీఆర్ సింహం, సింహం కడుపున సింహమే పుట్టిందని ఇంకో స్టేట్మెంట్ ఇచ్చారు.
డెఫినెట్లీ నేనేంది తెలంగాణలో ఎవరిని అడిగినా చెప్తారు కరెక్ట్. ఎవడన్నా కాదనగలడా?
మరి మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇవన్నీ మాట్లాడతారు ఎవరన్నా?
కాదండి. తెలంగాణ ఉద్యమ చరిత్రను కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో కానీ కేసీఆర్ యొక్క పాత్రను మీరు చిదిమేయగలరా, చెరిపివేయగలరా?
మీరు చేయలేదా?
ఎవరు?
మీరు
కేసీఆర్ తప్పులను తిట్టినాను తప్ప కేసీఆర్ ఏం చేయలేదనలే.
మీరు ఉద్యమం చేయలేదా?
మేము చేసినాము, చేసినాం, అందరూ చేసినారు.
అమరవీరులు చేయలేదా?
అదే అందరికీ అది ఎవరైనా ఉద్యమం
మరి ప్రతి ఒక్కళ్ళు కేసీఆర్ కేసీఆర్ ఒక్కరిని అంటారు సార్. ఇది నాకైతే
కాదు. నేను మీరు చెప్పేది వినండి దయచేసి ప్లీజ్. నేను ఇక్కడ మనం ఏం మాట్లాడుతున్నాం అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య వ్యత్యాసం చూస్తున్నాను.
చెప్పండి. ఓకే.
ఒక ఉద్యమకారుడు, ఒక నాన్ ఉద్యమకారుడు. ఉద్యమాన్ని అపహాస్యం చేసిన వ్యక్తి ఒకవైపు, ఉద్యమంలో ఎంతో కొంత భూమిక పాత్ర పోషించిన వ్యక్తి ఇంకొక ఆయన. అఫ్కోర్స్ ఆయన ఆవు వెంట లేగలాగా పోయిండు, ఆ మాట నేను కాదనలేను. కేసీఆర్ ఆవు అయితే KTR లేగా ఆయన వెంట పోయిండు. ఏది ఏమైనా కానీ ఎంతో కొంత ఉద్యమంతో మాత్రం ముడిపడి ఉన్న మాట మాత్రం ఇది వివాదాస్పదమైన విషయం కాదు.
ఉన్నారు ఉన్నారు. అవును సార్, ఇప్పుడు ఉన్నారు.
నిర్వివాదాంశం ఏంటంటే KTR ఎంతో కొంత ఉద్యమంలో పార్టిసిపేట్ అయినాడు. తెలంగాణ భావజాలం గల వ్యక్తి, తెలంగాణ ప్రజల పట్ల ఎంతో కొంత మాట్లాడిన వ్యక్తి. ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉండే, ఆ తర్వాత అధికార పక్షంలోకి వచ్చినాడు. అధికార పక్షంలోకి వచ్చినాక వెర్రితలలు వేసింది, అధికారం నెత్తికెక్కింది, ఇష్టం వచ్చినట్టుగా ప్రజలను హింసించడము, దాడి చేయడము, రకరకాలుగా సోషల్ మీడియా మీద అటాకులు చేసినప్పుడు KTRని ఏమైనా వదిలెట్టినామా?
ఆనాడు విమర్శించలేదా? విమర్శించినాము. ఈనాడు ప్రజల తరఫున మాట్లాడుతున్నప్పుడు ఓకే రైట్, ఆయన చేసేది మంచి పనే అని అంటున్నాం. దీనికి KTRతో సంబంధాలు పెట్టుడు, గతంలో కలిసి ఉన్నారంటే ఎంతోమంది కలిసి ఉన్నారు, కలిసి ఉన్న వాళ్ళే విడిపోతారు, విడిపోయిన వాళ్ళు కలుసుడు కాదు కదా ఇక్కడ క్వశ్చన్. ఆనాడు ఆయన ప్రజలకి వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు, ప్రజాహితాన్ని కాలరాస్తున్నప్పుడు, భూములు కొల్లగొడుతున్నప్పుడు, నిరుద్యోగులను నిరాశ నిస్పృహలకు గురి చేస్తున్నప్పుడు తిట్టినాము. ఇవాళ ఏం జరగాలండి? ప్రభుత్వం చేసేటువంటి అరాచకాలను మూకుమ్మడిగా ప్రశ్నించాల్సిన సందర్భంలో నేను మాట్లాడిన మాట వాళ్ళు మాట్లాడితే జరిగితే తప్పే ఉంది.
సరే, మరి ఇప్పుడు గవర్నమెంట్ చేసే తప్పుల మీద కొట్లాడితే మీరు బీఆర్ఎస్లో జాయిన్ అవుతారా?
నేను ఎందుకు జాయిన్ అవుతా? నాకు అవసరమే ఉంది, నేను కాంగ్రెస్లో ఉన్నాను, నేను జాయిన్ అవుతా.
KTRతో కలిసి పనిచేస్తారా?
మీరు అదే మాట మాట్లాడుతున్నారు. అసలు ఆ సమస్య లేదండి, ఆ టాపిక్ కాదు అసలు క్వశ్చన్. నేను జాయిన్ అవ్వడమా, ఆయన వచ్చి మా దాంట్లో చేరడమా, లేదా ఇంకేదైనా చేయడం కాదు. ప్రజా సమస్యల మీద
ఈ విహంగ వీక్షణం కూడా KTR పెట్టించిండు అంటున్నారు.
అరే ఈ అమ్మ ఏందండి మీరు ఎదుర
ఈ అడ్వకేట్ ఇంత పెద్ద పేరున్న వ్యక్తి 60 సంవత్సరాలు దాటిన తర్వాత ఈయన యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం ఇప్పుడు నంబర్ 1లోకి వెళ్ళిపోతుంది, దూసుకెళ్తుంది. దీని వెనకాల మీకు ఇప్పుడు
సార్, నేను ఒకప్పుడు journalist sir. I started my career as a journalist. నేను లేట్ 80స్లలోనే ఒక జర్నలిస్ట్ సార్. రాజీవ్ గాంధీ లాంటి వ్యక్తితోనే.
అయితే ఇప్పుడు ఎందుకు పెట్టారు? ఇప్పుడు ఈవెన్ కేసీఆర్ను కొట్లాడినప్పుడు కూడా మీరు ఛానల్ పెట్టలే.
అవును, ఇప్పుడు కాదు సార్, ఏదో జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు వ్యక్తి తన స్వార్థాన్ని వదిలెట్టుకొని ప్రజల కోసం పనిచేయాల్సిన సందర్భం వచ్చింది. Yes, my age point of view నాలో ఒక ఆలోచన ఏమొచ్చిందంటే, చాలా ఇంతకాలం కుటుంబం కోసం చేసినాము, ఇద్దరు పిల్లలు హాయిగా యూఎస్లో సెటిల్ అయినారు, ఇంకా నాకు ఇప్పుడు బాదరబందీ లేవు, ప్రజల తరఫున మాట్లాడదాం అనుకున్నాను.
అదే సార్,
నాకు తెలిసిన subject journalism, because I studied journalism, I worked as journalist.
కాదు sir, KCR మీద కొట్లాడినప్పుడు కూడా మీరు మార్నింగ్ న్యూస్ లేదు, విహంగ వీక్షణం లేదు, ఇంత అగ్రెసివ్గా.
అప్పుడు అవసరం లేకుండే, అప్పుడు మీలాంటి వాళ్లకు మద్దతు ఇవ్వడమే నా బాధ్యత. ఎందుకంటే మిమ్మల్ని చెరబట్టి, మిమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ అరెస్టులు చేసేసి జైళ్ళలో పెట్టి మిమ్మల్ని అందరినీ హింసిస్తున్నప్పుడు అందరూని కలిపి ఒక తాటి మీద నిలబెట్టి, ఆనాడు ఎవరు అవునన్నా కాదన్నా సోషల్ మీడియాని అందరినీ ఏకత్రం చేసిన మాట వాస్తవేనా కాదా? అందరికీ నేను అండగా ఉన్నానని చెప్పినాను కదా, ఆ రోల్ అయిపోయింది. అక్కడ అందరం కలిసి మనం అందరం కృషి చేసినాము, కేసీఆర్ యొక్క అరాచక పాలనని అంతమొందించినాము. అది అయిన తర్వాత ఇప్పుడు ఏర్పడిన ప్రభుత్వము ఒకవేళ వీళ్ళు కూడా ప్రజా సమస్యలను ఇగ్నోర్ చేస్తే, పట్టించుకోకపోతే ఎవడో ఒకడు కొట్లాడాలి కదా, అది నేను కొట్లాడుతున్నాను.
రైట్.
దాంట్లో నేను మాట్లాడాలనుకున్నది వేరే వాళ్ళు దయాదక్షిణ మీద ఆధారపడే కంటే
కాదు, ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం బీజేపీ బీఆర్ఎస్ కంటే ముందే నోరులేస్తుంది మీది.
ఎందుకు లేవదు? ఎందుకు లేవదు?
మీకు ఒక పొలిటికల్ పార్టీ లేదు, మీకు అసలు ఒక పొలిటికల్
ఎందుకు లేవదు? ప్రజల తరఫున మాట్లాడడానికి ఎవడు అనుమతన్నా కావాలా, లైసెన్స్ కావాలా?
అంటే KTR నెక్స్ట్ ముఖ్యమంత్రి చేద్దామని ఫిక్స్ అయిపోయారా?
చాలా పొరపాటు. నేను కాదు
మరి మీరు కాంగ్రెస్ తిడితే ఎవరికి ప్లస్ అవుతుంది?
సార్, అది వేరు కాదు సార్. ఇప్పుడు నేను కాంగ్రెస్ని ఎందుకు తిడతాను సార్? Revanth Reddy తిడుతున్నా, కాంగ్రెస్ని తిట్టట్లేదు.
అంటే Revanth Reddy కాంగ్రెస్ వేరు వేరా?
Revanth Reddy కాదు, Revanth Reddy కాంగ్రెస్ యొక్క ఐడియాలజీని సరిగా అమలు చేయట్లేదు.
రైట్, ఓకే.